హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మేము ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? ఈరోజైతే మేము ఫుల్గా చేపలు పట్టేద్దాం అనుకుంటున్నామండి. సండేని ఫుల్ ఫండేగా మార్చేద్దాం అనుకుంటున్నాం. అందుకే చేపలను పట్టడానికి వెళ్తున్నాము. మీరు కూడా వచ్చేయండి. ఎన్ని చేపలు పడుతున్నామో మీరు కూడా చూసేయండి. మా వారైతే చెప్తున్నారు ఫుల్గా నేను చేపలు పట్టేస్తాను చూడు అని. నేను చూస్తాను ఎన్ని చేపలు పడతారో. ఫుల్ అంటే చాలా ఉన్నాయండి ఇందులో అయితే, ఫుల్ చేపలు ఉన్నాయి. దానా వేస్తుంటే పైకి ఎలా గెంతుతున్నాయి అంటే వాటికి నేను కూడా నచ్చేసానండి. అందుకే నన్ను చూసి చాలా డ్యాన్స్ వేస్తున్నాయి అనమాట. సూపర్గా ఉన్నాయండి ఇక్కడ చేపలు అయితే, ఫుల్ ఉన్నాయి అనుకోండి. కూల్ కూల్ వాటర్ ఉంది, చాలా కూల్గా ఉన్నాయి ఈ వాటర్ అయితే. అలాగే చేపలు కూడా చాలా ఉన్నాయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే లైక్ మాత్రం లైక్ మాత్రం పక్కా కొట్టండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే ఉన్నారండి, సూపర్గా ఉన్నారు. మేము మార్నింగ్ టైం వచ్చాము, లేదంటే చాలామంది ఉండేవాళ్ళు. మా వారైతే తెగ చూసేస్తున్నారు ఆ అమ్మాయిని. నేను కూడా చూస్తున్నాను చూస్తున్నాను అన్నీ. ఏం చేద్దాం, ఎంజాయ్ చేయనివ్వండి, చూసుకోండి. ఇంకైతే ఫుల్ గెంతుతున్నాయండి, నన్ను చూసి తెగ డ్యాన్స్ చేస్తున్నాయి అనుకోండి చేపలు. నేను మాత్రం చేయలేకపోతున్నాను. ఎంత ఫుల్ చేపలు ఉన్నాయంటే ఫుల్ ఉన్నాయండి. దానా వేస్తుంటే భలే గెంతుతున్నాయి, చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు బయటకు వెళ్తే చాలా బాగుంటుందండి. నాకైతే ఇలా తిరగడం అంటే చాలా పిచ్చి. మా వారికి కూడా సేమ్ నాలాగే అక్కడికి ఇక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. మా క్వార్టర్స్ నుంచి అయితే చాలా దూరంలో ఉందండి ఈ ఫామ్ వచ్చేసి. కాకపోతే మేము సండే కదండి, మా వారికి సండే చుట్టి ఉంటుందన్నమాట, అందుకని తీసుకొచ్చారు. బాకీ టైంలో అయితే ఎప్పుడైనా ఖాళీగా ఉండరండి, ఎప్పుడు బిజీగా ఫుల్ బిజీగా ఉంటారు. అందుకని సండే టైం దొరికింది, అందుకని తీసుకొచ్చారు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. చాలా చేపలు ఉన్నాయండి, ఫుల్ ఉన్నాయి, అన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. కానీ ఈరోజు సండే కదండి, అందుకే సేల్ లేదంట. ఇవన్నీ తినే చేపలే అంట. మేము కొనుక్కోవాలనుకున్నాం కానీ వాళ్ళు అన్నారు ఈరోజు సేల్ లేదండి అని చెప్పారు. కొంచెం మూడ్ ఆఫ్ అయిపోయిందనమాట. మా వారికి చేపలంటే చాలా ఇష్టము. ఆయన నాన్ వెజ్లో చికెన్ మటన్ ఇలాంటివి ఏవి తినరండి, చేపలు అయితే భలేగా తింటారు. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మీకు నా వీడియో నచ్చినట్టయితే పక్కా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది కదా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో. చాలా ఉన్నాయండి ఇక్కడైతే, ఒకటి కాదు రెండు కాదండి, ఇలా కట్టేసి ఉన్నాయి మొత్తము. ఫుల్ ఉన్నాయి చాలా వరకు. చేపలు కూడా ఫుల్ ఉన్నాయండి, పెద్ద పెద్దగా ఉన్నాయండి, పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి ఫుల్. మా వారైతే తెగ ట్రై చేస్తున్నారు ఒక్క చేపైనా పట్టకపోతానా అని. నేను చూస్తున్నాను ఎప్పుడు పడతారా అని. చూద్దాం లాస్ట్ వరకు ఎన్ని చేపలు పడతారో, ఒకటైనా పడతారా లేదని కప్పని పట్టుకొని తీసుకొస్తారో చూద్దాం.
చూడండి, పట్టారండి లాస్ట్లో ఒక చేపనైతే. నన్ను పిలిచేస్తున్నారు, చూడు దివ్య నేను చేపను పట్టాను అని. నేను చూస్తున్నాను, అది ఏంటి ఇంత ఈజీగా పట్టేశారా అనుకుంటున్నాను. చివరికి అది చనిపోయిన చేప అండి. బతికిన చేపను పట్టమంటే చనిపోయిన చేపను పట్టుకొని తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఎందుకంటే బతికిన దొరకట్లేవు అందుకని. ఈ పక్కనైతే ఒక పెద్ద చేప చనిపోయి పడుందండి. పాపం అనిపించింది నాకైతే. మేము ఇంకేం చేపలు పడతామండి, మా వారు మమ్మల్ని తీసుకొచ్చి ఒక కప్పను కూడా పట్టలేకపోయారు. Thank you friends, thank you for watching.